నీళ్లు లేక పంటలు ఎండిపోతూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇతర పార్టీల నేతలను చేర్చుకునే పనిలో బిజీగా ఉందని ఆరోపించారు karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్. ఎండిపోయిన పంటలకు పరిహారం చెల్లించాలని, 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం లక్ష్మీపూర్లో ఎండిన పంట పొలాలను మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్తో కలిసి పరిశీలించారు బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి వినోద్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేడిగడ్డ బ్యారేజీ కుంగిన పిల్లర్ల వద్ద కాంగ్రెస్ ప్రభుత్వం కాపర్ డ్యాం నిర్మాణం చేసినట్లయితే ఇప్పుడు కరువు వచ్చే పరిస్థితి ఉండేది కాదన్నారు. ప్రభుత్వ అసమర్థత కారణంగా గోదావరి నదిలో రోజుకు 5,000 క్యూసెక్కుల నీళ్లు వృధాగా పోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ చేయాలని, దీనికి సంబంధించిన జీవోలను విడుదల చేయాలన్నారు. ఎండిన పంటలకు ఎకరానికి 25,000 చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి, రాష్ట్ర నాయకులు లింగాల లక్ష్మణ్, శ్రీనివాస్ గుప్తా, బోయినపల్లి శ్రీనివాసరావు, తిరుపతి రెడ్డి, రాజిరెడ్డి, తిరుపతి రెడ్డి, కచ్చు రాజయ్య పాల్గొన్నారు.
పాకాల పద్మ లక్ష్మీపూర్ గ్రామ వాస్తవ్యులు, రైతు. ఆ పద్మ గారు చెప్పినంత తెలివి కూడా ఎవరికి లేదు. ఏం చెప్పింది? కేసీఆర్ సర్కారు చెరువులు కుంటలు నింపేది, మా బాయిలలో బోర్లలో నీళ్ళుండేది, కరెంటు మోటార్తో మేము బారించుకున్నాం గత 10 ఏళ్ళు అని చెప్పి చెప్తాను. ఆ స్పృహ లేదు. ఇలా మిడ్ మానేర్లో గన్ని నీళ్లుండే, 16 టీఎంసీలు నీళ్లుండే. ఆ నీళ్లు తీసుకొచ్చి అన్నపూర్ణలో 2 టీఎంసీలు వేసి ఈ బెజ్జంకి ఇల్లంతకుంట మండలాల్లో చెరువులు కుంటలు అన్నీ నింపితే ఇలా రైతులు కోట్లాది రూపాయల పంట పండించుకున్నది. ఇలా ఈ 2 మండలాల్లో ఉన్నటువంటి రైతులకి నష్టపరిచింది, ఈ కరువు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. ఆలోచితంగా అనాలోచితంగా చెప్పినాం 16 టీఎంసీలు ఇప్పటి కూడా కిందికి నీళ్ళు పోతున్నాయి. నీళ్లు లేక కాదు, ఎక్కడ నీళ్ళు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎందుకోసం ఇవ్వాలని ఆలోచించి ప్రయత్నం చేయాలి. ఇలా తోటపల్లి రిజర్వాయర్ పోతున్నాయి నీళ్ళు. నీళ్ళు 2 టీఎంసీలు ఇక్కడ ఇస్తే బెజ్జంకి మండలమును తర్వాత ఇల్లంతకుంట మండలం మొత్తం పంటలు కూడా కోట్లాది రూపాయల పంట పండు. ఈడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మేడిగడ్డ దగ్గర కూడా వెంటనే మరమ్మతులు చేపట్టి ఒక కాఫర్ డ్యామ్ కట్టి ఆ నీళ్లు ఎత్తిపోస్తే ఈ 2 ఎల్ఎండి మిడ్ మానేర్ నిండు. ఇలా దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల సమయం కేటాయించకపోవడం, ప్రజల సమస్యల పరిష్కారానికి ఆలోచనలు చేయకపోవడమే ఈ దౌర్భాగ్యం.